రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు డిసెంబర్ 27వ తారీఖు 2024వ సంవత్సరం. మనం చూస్తున్న హైబ్రిడ్ మిరప రకం DCH-5884 అనే సన్న రకం అండి. ఇది తేజ రకాల కిందకే వస్తుంది. చాలా బాగుందండి హైబ్రిడ్ అయితే మాత్రం. ఈ రకం మనం గర్నెపూడి అనే గ్రామంలో కుంచికర్ల వీరయ్య గారి పొలంలో చూస్తున్నాము. ఇతను 3 ఎకరాలు మిరపతోట సాగు చేయగా దాంట్లో ఒక ఎకరం 5884 విత్తనాన్ని సాగు చేయడం జరిగింది. ఇది సత్తెనపల్లి మండలంలోని గర్నెపూడి అనే గ్రామం అండి. ముఖ్యంగా ఈ యొక్క రకం యొక్క ప్రధానమైన గుణం చిక్కటి కాపు. ఇంత చిక్కటి కాపు అనేది చాలా అరుదుగా దొరుకుతుంటాయి హైబ్రిడ్ రకాలలో. చాలా చిక్కదనం ఉండే కాపు అయితే మాత్రం. ఆ కాపు చూసి మేమే ఆశ్చర్యపోయాం. మొక్క చూసేదానికి ఒక గొడుగు ఆకారంలో ఉంటుంది. మనం చెట్టు పైకెత్తి చూస్తే కానీ కాపు అనేది కనిపించదు. చాలా బాగుందండి హైబ్రిడ్ రకం. ఒక ఎకరం పొలంలో ఎక్కడా కూడా వైరస్ లక్షణాలు అనేవి ఎక్కడా లేవు అసలు. ముఖ్యంగా తేజ రకాలు సాగు చేసే రైతులు ఈ వైరస్ బారి నుండి తప్పించుకోవటానికి ఈ రకాన్ని ఎంచుకోవచ్చు. ఒక 500 మార్కెట్ రేటు ఒక తక్కువ పడినా కూడా దిగుబడి అత్యధికంగా రావచ్చు. సుమారుగా ఒక 40 క్వింటాల పైనే దిగుబడి తీయగలిగిన రకంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మొదటి కాపు సుమారుగా ఒక 15 నుంచి 18 క్వింటాల వరకు చేలో ఉందండి. ఇప్పుడే రెండవ తంతకి సిద్ధంగా ఉంది. చాలా తేటగా ఉందండి చేను అయితే మాత్రం. అసలు చేలో నుంచి బయటికి రాబుద్ది కావట్లేదు అసలు, అంత బాగుంది. సుమారుగా ఒక 3 నుంచి 3.5 అడుగుల వరకు ఎత్తు పెరిగే గుణం కలిగిన రకంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ కాపుతోటి ఉంది. మన సాలుకు సాలుకు మధ్య దూరం కూడా 32 నుంచి 36 వరకు సాగు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పైన వచ్చేది అంతా. ఇది పై వరుస దాకా కూడా కాయ సైజు అనేది ఎక్కడ తేడా అనేది లేదు. కింద ఏ సైజు అవుతుందో పైకి వచ్చే వరకు కూడా అదే సైజు ఉంది. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. డినోవా సీడ్స్ కంపెనీ వారి 5884 అనే రకం గత సంవత్సరం శాంపిల్గా ఇచ్చారు. ఈ సంవత్సరం కొద్దిగా మార్కెట్లోకి ఇచ్చారు. వేసిన ప్రతి చోట కూడా రైతులు చాలా బాగుందండి వెరైటీ, మాకు సన్న రకాలలో ఇంత వైరస్ తట్టుకునే రకం మాకు ఇంతవరకు చూడలేదు మేము, చాలా బాగుందండి అని చెప్తున్నారు. వేసినందుకు రైతు అయితే మంచి హ్యాపీగా ఉన్నాడండి. ఆయన అయితే చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు తేజ రకాల కింద పోతుందండి అని. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు.
చూడండి ఎట్లుంది అసలు కాపు అయితే. తోట కూడా సూపర్గా ఉంది అసలు, మంచి కలర్ ఉంది తోట. ఎక్కడా కూడా అసలు చిన్న డ్యామేజ్ అనేది లేదు. మొక్కులుడు కానీ, కాయకు మచ్చ కానీ, వైరస్ మొక్క కానీ ఎక్కడా లేదు అసలు. చాలా బాగుందండి కాయ కాపు అయితే మాత్రం. ఎండుగాయ కలర్ కూడా చాలా బాగుందండి. అన్ని రకాలుగా కూడా మంచి లక్షణాలు కలిగిన హైబ్రిడ్ వెరైటీగా మనం చెప్పుకోవచ్చు. ఇది డినోవా సీడ్స్ కంపెనీ వారిది సన్న రకం. ఇది ఎకరం తోట అండి. పక్కన వేరే వెరైటీ కూడా రైతు సాగు చేయటం జరిగింది. అది కూడా ఈ కోవకు చెందిన సన్న రకంగానే చెప్పాడు. కాకపోతే ఇది చాలా బాగుందండి అని చెప్పాడు. ఈ విత్తనంలో కాపు అధికంగా ఉంది ఆ రకం కంటే కూడా. చూడండి ఎండుగాయ కలర్, పండుగాయ కలర్. రెండవ తంతికి సిద్ధంగా ఉంది. ఒక కాపు అయితే కంప్లీట్గా అయిపోయింది. ఒక 15 నుంచి 18 క్వింటాల వరకు కాపు ఉందండి అని చెప్పేసి అనుకున్నాం ఒక ఎకరానికి. ఇప్పుడు రెండవ తంతికి బాగా సిద్ధంగా ఉంది. అంత కాపులో కూడా పెరగటం అనేది ఆగలేదండి. కాకపోతే వెడల్పు ఎక్కువ వచ్చే గుణం కలిగిన రకం, సూపర్ హైబ్రిడ్ అండి. డినోవా సీడ్స్ కంపెనీ వారి DCH-5884 అనే రకం. ప్రతి రైతు కూడా వేసుకొని అత్యధిక దిగుబడులు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.